GANJIHALLI గ్రామంలో రీసర్వే పనులపై గ్రామసభ హాజరైన Adoni subcollector Maurya Bharadwaj. Kurnool జిల్లా Gonegandla మండల పరిధిలోని GANJIHALLI గ్రామంలో బుధవారం రీసర్వేపై రెవెన్యూ అధికారులు గ్రామసభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Adoni subcollector Maurya Bharadwaj హాజరయ్యారు. subcollector Maurya Bharadwaj గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడుతూ GANJIHALLI గ్రామంలో అసంపూర్తిగా నిలబడిపోయిన గ్రామ రీసర్వే పనులు పునఃప్రారంభం చేపడుతున్నట్లు ఆయన తెలిపారు. గ్రామంలో రీసర్వే పనులు చేపట్టడానికి ఆరు మంది సర్వేర్లు, ముగ్గురు వీఆర్ఓలు, డిటిఓ, తహసీల్దార్ గ్రామంలో రీసర్వే పనులు చేపడతారన్నారు. రీసర్వేను గ్రామస్తులు అన్ని విధాలా సహకరించాలన్నారు. భూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ కుమారస్వామి, డిప్యూటీ తహసీల్దార్ శిరీష, రెవెన్యూ అధికారులు, సర్వేర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ, ఎంత భూమి ఉంది, ఎంత మేర ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, అవన్నీ కూడా మీకు సరి చూసుకోవడానికి అవకాశం ఇస్తున్నాము. ముగ్గురు విఆర్ఓలు, ఆరుగురు సర్వేయర్లు ఇక్కడ ఉంటారు. ఆర్ఎస్డి.